హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Kavya's diary. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చాను కదా, ఇంకా ఎలాంటి గ్యాప్స్ కూడా ఇవ్వను. స్టోరీలోకి వెళ్తే ప్రేమ సంఘర్షణ season two episode twenty eight, writer Kavya. Washroom నుండి సంధ్య ఫోన్ మాట్లాడి లేక ఇద్దరూ ఒకేసారి హాల్లోకి వస్తుండగా పృథ్వీ శ్రీకర్ ఇద్దరూ ఒకేసారి గట్టిగా అరిచారు. ఏమైందో అని లేక సంధ్య కంగారుగా వెళ్ళేసరికి శ్రీకర్ కళ్ళ నుండి నీళ్లు కారిపోతుంటే వాటర్ తాగేస్తున్నాడు. పృథ్వీ ఎదురుగా ఉన్న సోంపు తినేస్తున్నాడు. లేఖకి అర్థమైంది, కిచెన్లో పక్కకి పెట్టిన ఐటమ్స్ మనోహర్ కోసం సంధ్య ఉప్పు కారం కలిపినవి హాల్లోకి తీసుకొచ్చి పృథ్వీ శ్రీకర్ తిన్నారు అని. సంధ్య షాక్ అయ్యి, ఇదేంటి ఈ కర్రీ ఈ పచ్చడి మనో కోసం కదా, వీళ్ళిద్దరూ ఎందుకు వేసుకున్నారు? మనోహర్కి వాళ్ళ పిన్ని విడిగా వండి పెట్టినవి ఎందుకు తినలేదు? ముందే గెస్ చేశాడా? కర్రీ పికిల్స్ వేసిన బౌల్స్ అన్నీ ఒకేలా ఉండటం వల్ల ఉప్పు కారం కలిపినవి మారిపోయాయా ఏంటి ఐటమ్స్ అని అనుకుంది. అసలే కారం తక్కువ తినే శ్రీకర్కి కారం బాగా ఎక్కువ కలిపిన ఫుడ్ నోటికి తగిలేసరికి మజ్జిగ తాగుతూ కారంతో మండుతున్న నోటిని చల్లపరచడానికి ప్రయత్నిస్తున్నాడు. సంధ్య లేఖకి సారీ అని చెవులు పట్టుకొని సైగ చేసింది చిన్నగా. ఇంకెప్పుడు ఇలాంటి ప్రయోగాలు చెయ్యకే ప్లీజ్ అంది లేఖ చిన్నగా. శ్రీకర్కి మజ్జిగ వాటర్ అందిస్తూ అందరూ శ్రీకర్ చుట్టూ మూగారు. శ్రీకర్ మజ్జిగ తాగినా నోరు మండుతుంటే షుగర్, ఉత్తన్నం అన్నీ ట్రై చేశాడు. ఒక రకంగా తన వల్లే ఇలా జరిగిందని శ్రీలేఖ కంట్లో నీళ్లు తిరిగాయి. అది గమనించిన తన ఫ్లాట్లోకి వెళ్ళిపోయాడు ఐస్ క్యూబ్స్ ట్రై చేస్తా అని. ఒక మూడు నిమిషాల తర్వాత లేఖ కూడా సైలెంట్గా శ్రీకర్ ఫ్లాట్కి వెళ్ళిపోయింది. లేఖ వెళ్ళేటప్పటికి శ్రీకర్ ఐస్ వాటర్ తాగి నాలుక బయటపెట్టి ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ ఉన్నాడు. శ్రీలేఖ శ్రీకర్ భుజం మీద చెయ్యి వేసింది. శ్రీకర్ ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూనే వెనక్కి తిరిగి లేఖని చూశాడు. లేఖ నీళ్లు నిండిన కళ్ళతో చూసింది. ఇప్పుడేమైంది లేఖ? ఉఫ్, నాకు కారం ఉఫ్ అలవాటు లేక మంట ఎక్కువ అనిపిస్తుంది అంతేకాని అని మధ్య మధ్యలో ఉఫ్ ఉఫ్ అని అనుకుంటూ శ్రీకర్ అనుకుంటూ ఉండగా లేఖ తన పెదాలతో శ్రీకర్ పెదాలను కొన్ని క్షణాల పాటు బంధించింది. శ్రీకర్ ముందు ఆశ్చర్యపడినా ఆనందపడుతూ లేఖని హగ్ చేసుకుని ముద్దుని కొనసాగించాడు. శ్రీకర్ కౌగిలి బిగిస్తుండగా లేఖ శ్రీకర్ పెదాలను విడి శ్రీ కౌగిలిని విడిపించుకుంటూ ఉండగా శ్రీకర్ లేఖని వదలకుండానే నువ్విలా ముద్దిస్తాను అంటే రోజూ కారం తింటాను అన్నాడు. లేఖ శ్రీ చెంప మీద చిన్నగా కొట్టి ఆశ అంత లేదు నీకు, ఇప్పుడంటే నా వల్లే జరిగింది కాబట్టి ముద్దు ఇచ్చాను అంది. నీ వల్ల జరగడమేంటి, నువ్వే వండావా అడిగాడు శ్రీ. లేఖ శ్రీకర్ కౌగిలి విడిపించుకుని తల మీద చిన్నగా ముట్టి నడుం మీద చేతులు వేసుకుని నేను వండితే అందరికీ కారం అనిపించాలిగా అమాయకపు చక్రవర్తి అంది.
శ్రీకర్ నిజమే అనుకో. కానీ నేను కారం తిననుగా అందుకే నాకే కారం అనిపించింది అనుకున్నా అన్నాడు. కాదు శ్రీ అని జరిగింది చెప్పింది లేఖ. వామ్మో వామ్మో సంధ్యకి మనో మీద ఇంత రివెంజ్ ఉందా అన్నాడు శ్రీకర్. అవును శ్రీ, ఈసారి ఇటువంటివి చేసినప్పుడు నీకు ముందుగా చెబుతాను సరేనా అని అంది సంధ్య. వాళ్ళ ఫ్లాట్కి వచ్చేసింది. భోజనాలు పూర్తి చేశాక అందరూ హాల్లోనే ఉన్నారు. సంధ్య మాత్రం తన రూమ్ బాల్కనీలో తన వల్ల శ్రీకర్, పృథ్వీ ఇబ్బంది పడ్డారు అని బాధపడుతుంది. మనోహర్ సంధ్య పక్కకి వచ్చి నుంచుని ఇప్పుడు బాధపడి ఏం లాభం సంధ్య, ఇలాంటివి చేయాలి అనుకుంటే డైరెక్ట్ నాతోనే చెప్పు. నీ రివెంజ్ నా మీద తీర్చుకో. నా వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు కాబట్టి నీ బాధలో అర్థముంది. నువ్వేం శిక్ష వేసినా నేను యాక్సెప్ట్ చేస్తా. ఇంకోసారి ఇలాంటి ప్రయోగం చేయకు. ఆ ఫుడ్ శ్రీ, పృథ్వీకి వెళ్ళింది కాబట్టి సరిపోయింది. అదే మ్యాగీ తినుంటే అని ఆగిపోయాడు మనోహర్. నీకు కావాల్సింది నేను బాధపడటమే కదా సంధ్య అని తను తెచ్చిన పచ్చిమిర్చిని సంధ్య ఎదురుగానే కొరుక్కుని తిన్నాడు. సంధ్య ఆశ్చర్యంతో కొంత, బాధతో కొంత చూసింది. మనోహర్ సంధ్య కళ్ళల్లోకి చూస్తూ పూర్తి పచ్చిమిర్చిని తినేశాడు. ఈ పచ్చిమిర్చి తినడం వల్ల వచ్చే బాధ కన్నా నా గురించి నీ ఆలోచన విధానమే నన్ను ఎక్కువ బాధ పెడుతోంది సంధ్య అని సంధ్యను హగ్ గట్టిగా హగ్ చేసుకుని నువ్వు తిట్టినా, ద్వేషిస్తున్నా, ఆఖరికి అసహ్యించుకున్నా సరే. నా అంతటా నేను నిన్ను ఎన్నిసార్లు దూరంగా ఉండాలని ప్రయత్నం చేసినా నా వల్ల కాలేదు సంధ్య. బహుశా నేను అందరికీ దూరమయ్యే రోజు వస్తే తప్ప నీకు కూడా దూరం కాలేనేమో అని కొన్ని క్షణాల పాటు సంధ్యని హగ్ చేసుకుని మౌనంగా ఉండిపోయాడు మనోహర్. సంధ్య మనోహర్ని దూరం జరిపే ప్రయత్నం చెయ్యలేదు. మనోహర్ని తిరిగి హగ్ చేసుకోలేదు. శిలా ప్రతిమలా ఉండిపోయింది. మనోహర్ తను సంధ్యని హగ్ చేసుకోవడాన్ని గమనించి తనను తాను తమాయించుకుని సంధ్యను వదిలి, సారీ, ఒక్క త్రీ మంత్స్ నన్ను భరించవా? అందరితో ఉన్నట్టే నాతో కూడా ఫ్రెండ్లీగా ఉండవా ప్లీజ్? తర్వాత నేను నిన్ను ఎప్పటికీ బాధ పెట్టను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సంధ్యకి తెలియకుండా తన ప్రమేయం లేకుండా తన కళ్ళ నుండి నీళ్లు కారాయి. ఆలోచనల్లో పడింది సంధ్య. సంధ్య ఆలోచనల్లో ఉండగానే సూర్యుడు ఒక పక్క టాటా చెబుతూ ఇంకో పక్క చంద్రుడికి welcome చెబుతున్నాడు. ఇంతలో సంధ్య ఫోన్ మోగింది. ఆలోచనల్లో నుండి బయటకి వచ్చి ఫోన్ చేసి మాట్లాడి పెట్టేసింది. లేఖ కోసం హాల్లోకి వెళ్ళింది సంధ్య. హాల్లో ఉన్న వర్ష, వర్షిణి అంతా మ్యాగీని పాప కావాలా బాబు కావాలా అని అడుగుతూ ఉన్నారు. మ్యాగీ సిగ్గుపడుతూ మీ బావ లాంటి కిలాడీ పిల్లాడు కావాలి అంది శశి వైపు చూసి. అబ్బో అని కేరింతలు కొట్టారు అంతా. అందరూ అలా సరదాగా కబుర్లలో ఉండగా పృథ్వీ, మనోహర్ వచ్చారు. పృథ్వీ రావడమే తలుపులు ఫాస్ట్గా మూసేసి తలుపుకి ఆనుకుని హమ్మయ్య అని గుండెల మీద చెయ్యి పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు.
పృథ్వీతో వచ్చిన మనోహర్ సోఫాలో చతికిలబడి రెండు చేతులూ పొట్టమీద పెట్టుకుని నవ్వుతూనే ఉన్నాడు. సంధ్యకి తెలియకుండానే తన చూపులు మనోహర్ నవ్వులో బందీ అయిపోయాయి. రే మనోహర్ నవ్వావంటే చంపేస్తాను అన్నాడు పృథ్వీ. అరే ఏమైంది మనో, చెప్తే మేమూ నవ్వుతాం కదా అంది వర్ష. మీ ఆయనకి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది వర్ష అన్నాడు మనో. ఏంటి? అంది వర్ష. ఇందాక నేను పృథ్వీ మా ఆఫీస్. మనోహర్ని చెప్పనివ్వకుండా పృథ్వీ మనోహర్ నోరు మూసేసి ఏం లేదు కానీ నాకు స్ట్రాంగ్గా టీ తీసుకురా వర్ష అన్నాడు పృథ్వీ. మనోహర్ తన నోటి మీదున్న పృథ్వీ చేతిని తీసేసి స్ట్రాంగ్గా టీ కాదు వర్ష, అసలు పృథ్వీ ఇక నుండి కాఫీ టీలు తాగడు, ఓన్లీ జ్యూస్ మాత్రమే తాగుతాడు అని చెప్పాడు నవ్వుని ఆపుకుంటూ. జ్యూస్ ఏంటి అన్నారు అందరూ ఒకేసారి. ఇంతలో ఆగకుండా కాలింగ్ బెల్ మోగేసరికి పృథ్వీకి కంగారు వచ్చి వర్ష నేను లేను అని చెప్పవే ప్లీజ్ అని బెడ్రూమ్లోకి దూరాడు. శశి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. డోర్ కొట్టిన వ్యక్తి పృథ్వీగారున్నారా అని అడిగాడు. ఇంకా ఉంది. నా ఈ లాంగ్ గ్యాప్ను మన్నించి నా కథ మళ్ళీ ఆదరిస్తారు అని ఆశిస్తూ మీ కావ్య. ఈ స్టోరీలో ఫోర్ ఎపిసోడ్స్ వేరే ఛానల్ వాళ్ళు యూస్ చేసి మిగతా స్టోరీని కంప్లీట్ చేయడం వల్ల అదే క్లైమాక్స్ అనుకుంటున్నారు. కానీ ఈ స్టోరీలో మనోహర్ అలాగే ఉదయ్ ఎలా అన్నదమ్ములు అయ్యారు, అలాగే సంధ్యకి మనోహర్ గురించి ఎప్పుడు తెలుస్తుంది, ఇంకా కొంచెం స్టోరీ ఎక్కువే ఉంది. సో కన్ఫ్యూజ్ అవ్వకండి.